మితి గోవర్ధనపు గోమేధికము సతమై శంఖ చక్రాల.
ఉండేవారు. కానీ ఈరోజు ఒక భిన్నమైనటువంటి వాతావరణం కల్పించడానికి ప్రధానమైనటువంటి కారణం ప్రతి వర్ధమాన నర్తకీమణి పోటీపడి నృత్య ప్రదర్శన ఇచ్చారు. నేను ఈ పోటీలో విజేతను కావాలి అన్నటువంటి కసితో నృత్యం ఇక్కడ ప్రదర్శించారు. తల్లిదండ్రులు కూడా ఆ విధంగా ప్రోత్సహించారు. ఆ కసి ప్రోత్సాహం ఇంతమందిని ఇక్కడ.
తదిగిన్నత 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 తద్ధిత్త తదిగిన్నత ధిత్త తదిగిన్నత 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 తద్ధిత్త తదిగిన్నత ధిత్త.
Okay, yes.
నా పేరు డి రవీందర్.
ఓకే.
నేను జతీశ్వరం మీద డాన్స్ చేశాను. నా గురువు గారి పేరు శ్రావ్య డాన్స్.
ఓకే.
నేను ఇక్కడ హైదరాబాద్లో ఉంటున్నాను. చాలా స్టేజెస్ మీద పర్ఫామ్ అయితే చేశాను. ఇక్కడ చేయడం అయితే నాకు చాలా అద్భుతంగా అనిపించింది.
ఓకే.
నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు చాలా thanks.
Okay, ఈరోజు ఎలా అనిపించింది మీరు ఇంత గొప్ప వేదిక మీద పర్ఫామ్ చేయడం, అందరు చప్పట్లు కొట్టారు, మీకు ఎలా అనిపించింది?
నాకు చాలా బాగా అనిపించింది.
ఓకే, ఇంకా ఇప్పటివరకు ఎన్ని స్టేజెస్ మీద పర్ఫామ్ చేశారు, ఎన్ని మెడల్స్, ఎన్ని అవార్డ్స్ తీసుకున్నారు?
ఒక 5 తీసుకున్నాను.
ఓకే, ఏ క్లాస్ చదువుతున్నారు, ఎక్కడి నుంచి వచ్చారు?
నేను 8th class చదువుతున్నాను.
ఓకే.
మేము హైదరాబాద్లోనే ఉంటాం.
ఓకే, ఇంకా డాన్సెస్లో ఏమేమి నేర్చుకున్నారు?
మేము నేను కూచిపూడి నేర్చుకున్నాను.
ఓకే, గురుగారు మీకు ఏ విధంగా ట్రైనింగ్ ఇస్తున్నారు? ఎలా సపోర్ట్ చేస్తున్నారు గురుగారు?
చాలా బాగా చేస్తాను.
మీ డ్రీమ్ ఏంది? మీ గోల్, మీరు ఏమవ్వాలనుకుంటున్నారు?
నేను పెద్ద కూచిపూడి డాన్సర్ అవ్వాలని.
ఎస్.
పెద్ద కూచిపూడి డాన్సర్ అవ్వాలని.
Very nice. ఇంకా మీ పేరెంట్స్ ఏమంటారు? వాళ్ళ ఎంకరేజ్మెంట్ ఎలా ఉంది మీకు?
ఎంకరేజ్మెంట్ అయితే చాలా బాగా చేస్తారు.
ఓకే ఓకే స్కూల్లో కూడా ఎప్పుడైనా పర్ఫార్మెన్స్ చేశారా?
చేశాను ఒక్కసారి.
అక్కడ ఏమేమి చేశారు అక్కడ పర్ఫార్మెన్స్?
అక్కడ మహాగణపతిని చేశాను.
Okay
అనేసి శ్రావ్య మనస గారు మేడం అండి.
okay ఓకే
సో చాలా బాగా ట్రైనింగ్ చేస్తున్నారండి. చెప్పాలి, మేము చాలా సాటిస్ఫై అవుతున్నాం మా ట్రైనింగ్ వల్ల.
okay
so అసలు మా అమ్మాయి ఇంత పెద్ద స్టేజ్ పైన డ్యాన్స్ చేయడం అంటే మొత్తం మాకు కూడా చాలా హ్యాపీనే చెప్పాలంటే.
okay. పాప గారు డ్యాన్స్ గురువు కావాలని తన ఒపీనియన్ చెప్పారు. ఆ లక్ష్యం, ఆ టాలెంట్ ఉంది పాప గారిలో. అయితే మీ సపోర్ట్, కోఆపరేషన్ ఎంతవరకు ఉంటుంది?
సో ఖచ్చితంగా అండి, అసలు ఖచ్చితంగా మీ పేరెంట్స్గా నేను కానీ మా వైఫ్ కానీ, సో ఏ ప్రోగ్రామ్ జరిగినా కూడా, సో ఎంత రిస్క్ అయినా సరే, దూరం అయినా సరే, ఎక్కడైనా కానీ సరే, రిస్క్ తీసుకుని అయినా పార్టిసిపేట్ చేపిస్తుంటాం అమ్మాయిని. సో అన్ని యాక్టివిటీస్లో ఉండాలి. ఆడపిల్ల అంటే చదువు ఒకటే కాదు, ఇంటికి పరిమితం అలా కాకోకుండా, సో డ్యాన్స్లో కూడా ఉండాలి అనేసి, యాక్టివిటీ ఉండాలి అనేసి అదొక కల్చర్ అనేసి.
ఎస్, మా తెలుగు కల్చరల్. ఎస్,
సో వెస్ట్రన్ డ్యాన్స్ కంటే ఇది కల్చరల్ డ్యాన్స్ అంటే కొంచెం బాగుంటుంది అనేసి మా
ఈ అవకాశం ఇచ్చిన ఈ సంస్థకి, ఆర్గనైజర్కి, గురువులకి ఏమైనా చెప్పాలనుకుంటున్నారు?
ఖచ్చితంగా అండి, ఇలాంటివి ఇంకా చేయాలి. సో చాలా మంది ఉంటారు అమ్మాయి నేర్చుకునే వాళ్ళు. సో ఇలాంటి వాళ్ళకి ఒక మంచి ప్లాట్ఫామ్, చాలా మంచి ప్లాట్ఫామ్ ఇది.
Yes, thank you sir.
అందరికీ నమస్కారం. నా పేరు మాటేటి భావన. మా గురువు గారి పేరు డాక్టర్ శ్రీమతి సీతాలక్ష్మి ప్రసాద్ గారు. నేను ప్రదర్శించిన అంశం నాకు నేను ఈ బహుమతిని తీసుకోవడానికి కారణం కేవలం మా గురువు గారే. చాలా ధన్యవాదాలు గురువు గారు.
ఎన్ని పాటల మీద పర్ఫార్మెన్స్ చేశారు? ఏ పాట మీద పర్ఫార్మ్ చేశారు?
ప్రహ్లాద శబ్దం.
ఓకే, ఈరోజు ఎలా అనిపించింది లెజెండరీస్ చేతుల మీదుగా మీరు సర్టిఫికేట్ తీసుకోవడం?
ఎంతో ఆనందంగా ఉంది, కానీ ఇదంతా క్రెడిట్ గోస్ టు my గురువు గారు.
పేరెంట్స్ ఎంతవరకు పాప?
మా పేరెంట్స్ సపోర్ట్ చాలా ఎక్కువ.
ఓకే,
మా పేరెంట్స్ వల్లనే ఇక్కడ వరకు రాగలిగాను నేను.
ఏమేమి నేర్చుకున్నారు ఇప్పటివరకు డాన్సెస్లో? ఏమేమి నేర్చుకున్నారు? కూచిపూడి, భరతనాట్యం.
మూషిక వాహన, వినాయకోత్సవం, పలుకు బంగారమైన, ముద్దుగారే, గోవర్ధన, మండుక శబ్దం, కృష్ణ జనన శబ్దం, కృష్ణ శబ్దం, దశావతారం, స్వాగతం, సారే జహాం సే అచ్చా, పుష్పాంజలి, ప్రహ్లాద శబ్దం.
ఓకే ఓకే ఏ క్లాస్ చదువుతున్నారు? ఎక్కడి నుంచి వచ్చారు? ఇంకా ఇప్పటికి ఎన్ని స్టేజెస్ మీద పర్ఫామ్ చేశారు?
నేను 9th class చదువుతున్నాను. నేను కొత్తగూడెం నుంచి వచ్చాను.
ఓకే
ఇప్పటికీ చాలా స్టేజెస్ మీద పర్ఫార్మెన్స్ ఇచ్చాను.
ఓకే, ఇంకా మీ డ్రీమ్ ఏంది? మీ గోల్ ఏంది? మీరు ఏమవ్వాలనుకుంటున్నారు?
నేను.
దుబాయ్ కాన్సులేట్లో కూడా చేశాను.
Okay okay okay.
నేను యాక్చువల్గా ఐఏఎస్ అవుదాం అనుకుంటున్నాను.
Oh good good. Sir, ఒక మాట గురువులకి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఈ అవకాశం ఇచ్చిన శ్రీ వెంకటేశ్వర పద్మావతి సమేత వెంకటేశ్వర దేవాలయం ట్రస్టీ మెంబర్ శ్రీ Lakshminarayana గారికి, వారి సంస్థకు మరియు సంయుక్తంగా నిర్వహించిన శ్రీ మన సురవరం ప్రతాపరెడ్డి బృందానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Okay okay,
వర్ధమాన కళాకారులకు ఇలాంటి వేదిక ఇవ్వడం అనేది చాలా ఆనందకరమైన విషయం. ఇట్లానే ఈ క్లాసికల్ డ్యాన్స్ ముందు ముందు తరాలకు అందించాలంటే ఇలాంటివి చాలా ముఖ్యం. ఇది పోటీ అనేది ఉండొచ్చు, ఎవరో ఒకరు గెలుస్తారు, కానీ ఇది ముందు ముందు ఒకరి నుండి ఒకరికి, ఒకరి నుండి ఒకరికి పోయి మన సంస్కృతి నిలబడుతుందని నేను ఆశిస్తున్నాను.
thank you sir.